హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే నేను ఒక చేపనైతే కొన్నానండి. మనకి చేపలు ఇచ్చే ఆమె దగ్గర అయితే నేనైతే ఈ చేపను ఎంత కొన్నానో లాస్ట్లో అయితే దీని కాస్ట్ చెప్తానండి. మీరైతే మీ ఊర్లో ఎంత ఉంటుందో ఈ చేప కామెంట్ చేయండి. ఇక్కడ చేపలఆమె అయితే క్లీన్ చేసి ఇచ్చింది. చేపలఆమె అయితే ఏ విధంగా మాట్లాడుతూ ఈ చేపను క్లీన్ చేసిందో మీరు కూడా చూడండి. ఒకసారి కత్తిపేటనైతే ఏ విధంగా పదును పెట్టిందో కూడా చూడండి.
ఇదిగో 200 చేప ఎర్రమేని శీలావతి.
ఆ చేప వద్దులే, నాకు అదొకటి చాలు.
అయితే ఎర్రమేని ఇది.
500 తీసుకో సత్యవతి.
200, 500 వద్దులే, ఇంక 300 వద్దు అంటున్నాను. చాలండి.
నాకు రైలు రెండు.
ఏ
ఏ షో, ఈ పిల్లులు చూడు పాతికొస్తాయి. ఏయ్ మళ్ళీ కొట్టుకోవడం ఒకటి. ఏయ్ లేక
తోముకున్నా తోముకున్నా రా పెట్టేస్తాను, కట్టిపోయి రా పెట్టేస్తాను.
తోముతాను. సరే. ఏ షో, మెత్తగా ఉందా ఏంటి చేప?
ఈ చేప అలాగుంటుంది ఎర్రమేని, శీలావతి గట్టిగా ఉంటుంది, ఉడితే గట్టిగా బాగుంటుంది చేప, చాలా రుచిగా ఉంటుంది చేప.
మాకు రోడ్డు వేస్తే బాగుండు సత్యవతి.
గంగారత్నం అమ్మా
మాకు రోడ్డు ఎప్పుడు పడద్దా కానీ తోక వదిలేయలే అలాగే.
అయ్యొద్దండి గంగారత్నం చీట్లు అన్నీ ఇలాంటి.
ఏ హోటల్ వాళ్ళు ఎట్టిపోతారా?
అయ్యే మొత్తం లెక్కెట్టి చేసుకుంటారు, తుంచేసుకుంటారు చేప అంతానే హోటళ్ళకి.
చిన్ని మెసలే ఒక ముక్క వేస్తారు. 30 రూపాయల్లో ఉంది అక్కడ మరి.
చేప ముక్కనైతే చూపిస్తుంది చూడండి, ఏ సైజులో వచ్చాయో ముక్కలైతే. ఇక్కడ నేను పులుసు అయితే పెడుతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఈ ఎర్రమేన్ చేప పులుసు అయితే అప్లోడ్ చేసి ఉన్నానండి. తెలియని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి ఒక్కసారి. ఈ పులుసు అయితే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి చూసి. ఇక్కడ చూసారా, పులుసు అయితే నేను ఇక్కడ పెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి ఈ పులుసు. ఈ ఎర్రమేన్ చేప అయితే చాలా రోజుల తర్వాత అయితే తీసుకొచ్చిందండి చేపలావిడ. అందుకైతే నేను తీసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి. ఈ చేపలు అయితే ఎక్కువగా హోటల్స్ వాళ్ళు కొంటారటండి. వాళ్ళు పులుసు అయితే పెడతారట ఈ చేప ముక్కలతో. నేను ఇక్కడ పులుసు అయితే పెట్టి ఇలా మరిగిస్తున్నాను. ఇక్కడ పులుసు రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగుందో. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. నేను దీని కాస్ట్ చెప్తా అన్నాను కదా, 150 రూపాయలకి అయితే కొన్నాను. ఓకేనండి, బాయ్.